హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JyothiSai Vlogs. రీసెంట్గా మేము coonoor వెళ్ళామండి. coonoor ఊటీకి దగ్గరలో ఉంటుంది. ఈ వీడియోలో coonoor trip డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేము చిదంబరం నుంచి కోయంబత్తూర్ వెళ్ళామండి బస్సులో. ఇది స్లీపర్ బస్ అనమాట. సో ముందుగా coonoor వెళ్ళాలంటే మనం కోయంబత్తూర్ చేరుకోవడం ఒక దారండి. coonoor తమిళనాడులో ఫేమస్ hillstation ఇదొకటి. ఇక్కడ నుండి మనకి Ooty just twenty one kilometres అంతే అండి. సో కోయంబత్తూర్ నుండి మేము coonoor సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నుండి టౌన్ బస్ స్టాండ్ నుండి డైరెక్ట్గా కూనూరుకి బస్సెస్ ఉంటాయి. లేకపోతే మనం ట్యాక్సీ బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఊబర్లో ట్యాక్సీ బుక్ చేసుకోవడానికి ట్రై చేసాము. ఊబర్లో మాకు సిక్స్టీన్ హండ్రెడ్ చూపించిందండి. But taxi person six hundred six hundred rupees extra అడిగారు. సో ఇంకా ఓకే చెప్పి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మాట్లాడుకొని coonoor బయలుదేరిపోయాం. అలా coonoor వెళ్తుంటే ఘాట్ రోడ్లు స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు మొత్తం పచ్చని చెట్లతో, ఎత్తైన కొండలతో మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. మామూలుగానే ఏరియా అంతా మంచిగా cooling ఉంటుంది. బట్ మేము వెళ్ళినప్పుడైతే రైన్స్ రావడంతో ఇంకా కూలింగ్గా ఉంది. సో మేమైతే సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి కింద కోయంబత్తూర్లో. నైన్ ఫిఫ్టీన్కి రీచ్ అయ్యాం మేము కూనూరులో. యాక్చువల్లీ కూనూరులో రూమ్స్ అనేవి మేము బుక్ చేసుకోలేదండి. ఎందుకంటే అన్ని చెకిన్స్ మాకు ట్వెల్వ్ తర్వాతే ఉన్నాయన్నమాట. సో కానీ మేము వెళ్ళగానే రెడీ అయ్యి కూనూరుకి విజిట్కి వెళ్ళిపోవాలి. సో అందుకని మేము అడ్వాన్స్గా రూమ్స్ ఏం బుక్ చేసుకోలేదు. ముందుగా మేము బస్ స్టాండ్ చేరుకున్నాము. బస్ స్టాండ్ దగ్గరలో కొన్ని లాడ్జెస్ ఉన్నాయండి. వన్ డే స్టే కోసం మేము అక్కడ రూమ్ తీసుకున్నాము. రూమ్ రెంట్ అయితే లెవెన్ హండ్రెడ్. ఇంకా మేము ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి టెన్ థర్టీ అయిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి లోకల్ క్యాబ్ డ్రైవర్ని మాట్లాడుకొని సైట్ సీయింగ్ కోసం ఆ పర్సన్ అయితే టూ థౌజండ్ ఛార్జ్ చేశారండి. ఇంకా Trip అన్నది స్టార్ట్ అయింది. ఫస్ట్గా మేము ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న డాల్ఫిన్ నోస్కి బయలుదేరామండి. అది చాలా చిన్న ఊరు. ఇక్కడైతే వీకెండ్ వెళ్ళడం వల్ల ట్రాఫిక్ కొంచెం బాగానే ఉంది. సో అలా వెళ్తుంటే రోడ్డుకి టూ సైడ్స్ tea తోటలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అలా tea తోటల మధ్య వెళ్తుంటే అసలు ఎక్స్పీరియన్స్ చెప్పలేం, చాలా ఆహ్లాదకరంగా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. అది చూస్తుంటే అసలు ఆ కొండల మధ్యలో ఆ tea తోటలు, అక్కడ ఒకసారి కారు ఆపి మేము ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా అక్కడి నుంచి tea అవుట్లెట్కి వెళ్దామని చెప్పి మా కార్ డ్రైవర్ అన్నారనమాట. సో మేమైతే tea ఫ్యాక్టరీలో తీసుకుందాము వద్దు అని చెప్తే, బట్ అక్కడ చాలా బాగుంటాయి, ఒకసారి ఊరికే మొత్తం ఎలా ఉన్నాయో చూడండి అని చెప్పారు. సరే అని ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని ఆ tea అవుట్లెట్కి అయితే బయలుదేరిపోయాం.
అలా tea అవుట్లెట్కి బయలుదేరుతుంటే మధ్యలో అసలు మొత్తం పొగతో మంచు కొండల్ని కవర్ చేసేసిందండి ఫుల్గా. ఆ కొండల మీద అక్కడక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి. అసలు ఆ వ్యూ కూడా చాలా beautiful గా ఉంది. ఒక సర్టెన్ ఆఫ్ టైంలో మాకు అసలు రోడ్డు కూడా కనిపించిద్దా లేదా అన్నట్టు అయిపోయింది. ఆల్రెడీ అప్పటికే లెవెన్ థర్టీ దాటిపోయింది ట్రైన్. బట్ వ్యూ చూస్తే మాత్రం ఏదో ఎర్లీ మార్నింగ్ లెగిస్తే మంచులో వెళ్తాం చూసారా, అలా ఉందన్నమాట వ్యూ అయితే. సో ఇంకా రైన్ కూడా పడుతుంది కాబట్టి క్యాబ్ డ్రైవర్ చక్కగా స్లోగా తీసుకువెళ్తున్నారు. సో మాకు వ్యూ కూడా చూడటానికి చాలా బాగుందన్నమాట. ఫాస్ట్గా తీసుకెళ్తే మాకు వ్యూ కూడా సరిగ్గా కనిపించేది కాదేమో. సో రైన్ పడడం వలన కొంచెం స్లోగా వెళ్తున్నారు. సో మేము ఆ చుట్టుపక్కల తోటల్ని చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఫైనల్గా tea అవుట్లెట్కి అయితే రీచ్ అయ్యాము. ఈ అవుట్లెట్స్లో మనకి మెయిన్గా హెయిర్ ఆయిల్స్, చాక్లెట్స్, మసాలా దినుసులు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఒక పర్సన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఈ హెయిర్ ఆయిల్స్ చాలా చాలా జాయింట్ పెయిన్స్కి కానీ, హెయిర్స్కి కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అవన్నీ మనకి లైవ్లో చూపించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన తెలుగులోనే చెప్పారండి, ఎందుకంటే టూరిస్ట్ ప్లేసెస్ కదా, వాళ్ళకి అన్ని లాంగ్వేజెస్ వస్తాయి. సో తెలుగులోనే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలా మిషన్ పక్కన మిషన్ ఉంది కదా, సో దీని నుంచి మనకి ఆయిల్ వస్తుంది, ఏ ఏ ఏ పెయిన్స్ కానీ, హెడేక్ కానీ, కోల్డ్, వాటి అన్నిటికీ different types of oils, eucalyptus oils, అలాంటి ఆయిల్స్ అయితే ఉన్నాయండి. ఆ పక్కన హీట్ చేసినారు చూసారా, అందులో దాని త్రూ మనకి ఆయిల్ వస్తుంది అన్నట్టు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సరే మేము చూసాము. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళామన్నమాట. సో ఈయన ఎక్స్ప్లెయిన్ చేయడం అయిపోగానే ఇంకా లోపలికి వెళ్ళి మనకి ఏమైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ చాక్లెట్స్ రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా teas, green teas, masala teas ఇవి కూడా టేస్ట్ చేయమని మనకి ఇచ్చారండి. యాక్చువల్గా మేమైతే ఇక్కడ మసాలా tea బాగుంది, సో అది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఇంకా మసాలా ఐటమ్స్ ఉన్నాయండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే మనకి టేస్ట్ చూ చేయడానికి కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తారు. సో అవి స్మెల్ చేస్తే నిజంగా చా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. మేమైతే కొన్ని మసాలా దినుసులు కొన్నామండి. యాలకులు, చెక్క, లవంగ, సో అలాంటి కొన్ని బిర్యానీ ఐటమ్స్ అయితే కొన్నాము. ఇంకా మసాలా tea ప్యాకెట్ కూడా ఒకటి కొన్నామండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి మా ప్రయాణం మళ్ళీ స్టార్ట్ అయిందండి. మళ్ళీ డాల్ఫిన్ నోస్కి వెళ్ళాలి, రైన్ అయితే పడుతుంది. సో ఇంకా అలాగా కొండల మధ్యలో మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది.
అలా డాల్ఫిన్ నోస్కి వెళ్ళే దారంతా చాలా ప్రశాంతంగా ఉందండి. బట్ వెళ్ళే దారి చాలా చిన్నదిగా ఉండటం వల్ల అందరూ పార్కింగ్ రోడ్ సైడ్నే పార్క్ చేసేస్తున్నారు. దానివల్ల ట్రాఫిక్ కూడా ఉంది. బట్ ఇది చాలా చిన్న రోడ్ కాబట్టి వర్షం పడినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మ్యాక్సిమం వర్ష వర్షం లేనప్పుడే వెళ్ళటానికి ట్రై చేయండి. ఇంకో విషయం ఏమిటంటే అండి, మ్యాక్సిమం ఓన్ డ్రైవింగ్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే రోడ్స్ చాలా చిన్నదిగా ఉంటుంది కదా. సో క్యాబ్ డ్రైవర్స్ అయితే ఆ రోడ్స్ వాళ్ళకి బాగా అలవాటు కాబట్టి స్లోగా తీసుకొని వెళ్తారు. అండ్ ఇప్పుడు డాల్ఫిన్ నోస్కి రీచ్ అయ్యేసరికి మాకు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. సో డాల్ఫిన్ నోస్కి వెళ్ళటానికి మనకి ఎంట్రీ టికెట్ థర్టీ రూపీస్ అండి. సో ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి బయలుదేరాము. బట్ వ్యూ అయితే మాకు ఏం కనిపించలేదు, ఎందుకంటే మంచుతో మొత్తం కప్పేసిందనమాట. సరే అని చెప్పి అలా ఇంకా వ్యూ లేదులే అనుకుంటూ ఇంకా మొత్తం చూసుకుంటూ పైన ఒక వ్యూ పాయింట్ ఉంటుందండి, ఇంకా సరే అని అక్కడికి వెళ్ళాము. సో అక్కడికి వెళ్తే ఆ టైంలో మాకు రైన్ పడింది. రైన్ పడడం వల్ల ఏమైందంటే మాకు వ్యూ చక్కగా కనిపించింది. మంచు పోయి చక్కగా వ్యూ మొత్తం క్లియర్గా కనిపించింది. అసలు వ్యూ పాయింట్ అయితే ఉందండి, చాలా చాలా బాగుంది. ఆ కొండలు కానీ ఆ వాతావరణం చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడైతే మంకీస్ కూడా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ అవి ఏం చేయడం లేదు, బట్ మనమైతే జాగ్రత్తగా ఉండాలి కదా. ఇంకా వ్యూ పాయింట్ ఇంకా మొత్తం చూసేసుకొని ఇంకా కిందకైతే స్టార్ట్ అయిపోదామని డిసైడ్ అయ్యామండి. బట్ వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉందన్నమాట. సో కింద దిగంగానే మాకు కొన్ని గ్రోసరీ ఐటమ్స్ లైక్ మసాలా దినుసులు అలాంటివి కనిపించాయి. అండ్ చాక్లెట్స్ కూడా అమ్ముతున్నారు. బట్ మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి. అండ్ ఇక్కడైతే కొండ మధ్యలో waterfall ఉందండి, అసలు సూపర్ ఉందన్నమాట. అసలు అది లైవ్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే దాన్ని మనం నిజంగా ఎంజాయ్ చేస్తాం. అసలు ఎంత బాగుందంటే అసలు ఆ కొండ మధ్యలో అలా waterfall చూస్తేనే వావ్, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇంకా అక్కడ వ్యూ అంతా చూసేసామండి. చూసేసి ఇంకా నెక్స్ట్ tea ఫ్యాక్టరీకి అయితే బయలుదేరాము. సో మేము స్టార్ట్ అయినప్పుడు ఇంకా రైన్ అయితే తగ్గిపోయిందండి. ఇప్పుడు అయితే మేము బ్రోకలిన్ tea ఫ్యాక్టరీకి అయితే బయలుదేరాము. యాక్చువల్గా tea అనేది కూనూరులోనే చాలా ఫేమస్ అంటండి, ఊటీ కన్నా కూడా. సో అందుకని ఇంకా మేము డైరెక్ట్గా tea ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ ఏమైతే బాగున్నాయో అవి పర్చేస్ చేసుకుందాం అనుకొని ఇంకా బ్రోకలిన్ tea ఫ్యాక్టరీకి అయితే బయలుదేరిపోయాము. సో రీచ్ అయ్యేసరికి మాకు వన్ అయ్యింది. అక్కడ ఎంట్రీ టికెట్ అయితే మాకు థర్టీ రూపీస్ తీసుకున్నారండి. అక్కడైతే ఒక గైడ్ ఉన్నారండి. అసలు tea అనేది ఎలా తయారు చేస్తారు అంటే అది మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో లేత ఆకుల ఫ్లేవర్ ఒకలా ఉంటుంది, ముదిరిపోయిన tea ఆకులు ఉంటాయి కదా దాంతో ఫ్లేవర్ వేరేలా ఉంటుంది. సో ఆ ప్రాసెస్ మొత్తం ఆ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఇలా tea ఫ్యాక్టరీలో వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద మిషన్స్ అన్నీ ఉన్నాయండి. అంటే మనకి tea పౌడర్ తయారు చేస్తారు కదా, సో అవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. అసలు ఆ మిషన్స్ ఫస్ట్ టైం కదా న్యూ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫ్ టీస్ అయితే ఇక్కడ దొరుకుతాయండి. అండ్ ఎందుకంటే మనం ఎప్పుడు tea కావాలంటే వెళ్ళి షాప్లో పౌడర్ కొనుక్కు tea పౌడర్ కొనుక్కుంటాం. బట్ ఇంత ప్రాసెస్ ఉంటుందని మనకి ఇప్పుడు అర్థమైంది, ఎందుకంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో అప్పుడు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే అండి, tea ఒకటే కాదండి, ఏ వస్తువైనా మనం తినే రైస్ నుండి అన్నీ రైతులు రైతులు కానీ కార్మికులు కానీ ఎంతో కష్టపడితేనే వస్తుంది. సో మనం మాత్రం ఎప్పుడు కూడా ఫుడ్ని ఇంకా ఏ వస్తువునైనా కావాలని అయితే వేస్ట్ చేయకూడదండి, ఎంత కోపం వచ్చినా కూడా. ఎందుకంటే ఫుడ్ అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు. ఎందుకో చెప్పాలనిపించింది, బట్ ఎవరు ఫీల్ అవ్వకండి. అండ్ ఇప్పుడు మనం ఇంకా ఈ tea ఫ్యాక్టరీలోకి వచ్చేస్తే మనకి ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో ఆ ఫ్లేవర్స్ ఆఫ్ టీస్ అన్నీ మనకి ఫొటోస్ కూడా డిస్ప్లే చేశారండి. గ్రీన్ టీసే కానీ మసాలా టీసే కానీ అన్నీ మనకి ఫొటోస్ రూపంలో అండ్ దాని యూసేజెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ ఫొటోస్ కింద. ఇంకా అలా మొత్తం చూసిన తర్వాత మనకి అక్కడ దొరికే టీస్ అన్నీ మనకి టేస్ట్ చూపిస్తారండి. మనకి కావలసిన టీస్ టేస్ట్ చేయొచ్చు అనమాట. సో మేమైతే ఈజీగా ఒక six to seven flavours of teas అయితే టేస్ట్ చేసామండి. అందులో మాకైతే ఒక ఫోర్ ఫ్లేవర్స్ ఆఫ్ టీస్ అయితే నచ్చాయి. అందులో ఒకటి ఏంటంటే apple cinnamon, ginger tulsi, lavender tea and detox tea. ఈ ఫోర్ ఫ్లేవర్స్ అయితే నచ్చేసాయి. సో ఇంకా పక్కనే ఉన్న అవుట్లెట్కి వెళ్తే మనకి ఏవైతే టేస్ట్ చేయించారో ఆ tea పౌడర్స్ అన్నీ అక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అసలు మనం ఎప్పుడూ చూడలేని tea పౌడర్స్ అన్నీ ఉన్నాయండి. అసలు నా గ్రీన్ టీస్లో ఒక డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ నార్మల్ టీస్లో మసాలా tea కానీ, ఇలాచీ teas, normal tea powders and ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్ అని చెప్పారండి గ్రీన్ టీలో మాత్రం. సో అందుకని ఈ డిటాక్స్ tea tea ఎలా ఉందంటే మనకి ఏమైనా కోల్డ్ చేసినా, ఏమన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలాంటి వాటికి కూడా యూస్ అయిద్దని చెప్పారు. సో అది కూడా మేము తీసుకున్నాము. ఇంకా ఆయిల్స్ కూడా ఉన్నాయండి, యూకలిప్టస్ ఆయిల్, పెయిన్కి సంబంధించిన ఆయిల్స్ అవి అన్నీ అమ్ముతున్నారు. అండ్ ఇంకా ఏంటంటే బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు, లైక్ ఆర్గానిక్ సోప్స్, కుంకుమ పువ్వు అండ్ స్క్రబ్బర్స్ అండ్ ఇంకేంటంటే మనం గంధం పొడి ఉంటుంది కదండి, సో అది ఆర్గానిక్ అనమాట. సో అలాంటి గంధం పొడి అండ్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. మేమైతే అన్ని కొన్ని చూసాము, బట్ మేమైతే మెయిన్గా పర్చేస్ చేసింది అయితే ఈ టీకి రిలేటెడ్వే మెయిన్గా పర్చేస్ చేసాము. అండ్ ఇంకా ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయండి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, యాపిల్ సినామన్ tea పిల్లలకు కూడా చాలా మంచిదని చెప్పారండి. సో ప్యూర్ ఆర్గానిక్, సో ఎటువంటి ఇవి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇదైతే జా పిల్లలకి చాలా బాగుంటుందని చెప్పారు. సో అందుకని మేము యాపిల్ సినమన్ tea కూడా తీసుకున్నాము. అండ్ ఇంకా చాక్లెట్స్, ఇక్కడ చాక్లెట్స్ అయితే ఏం తీసుకోలేదండి. But chocolates different varieties of chocolates కూడా ఉన్నాయి. అండ్ ఫైనల్గా ఇక్కడ వరకు అయితే పర్చేస్ చేసుకొని ఇంకా నెక్స్ట్ స్ట్రాబెర్రీ ఫ్యాక్టరీకి అయితే స్టార్ట్ అయిపోయాము. మనకి teafactory నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకి స్ట్రాబెర్రీ ఫామ్ వచ్చేస్తుందండి. జస్ట్ కొంచెం కిందకి వెళ్తే వచ్చేస్తుంది. బట్ మేము వెళ్ళేసరికి రైన్ రైన్ కొంచెం గట్టిగానే పడుతుంది. ఇంకా అలా ఫామ్లోకి వెళ్ళిపోయి అక్కడ స్ట్రాబెర్రీస్ మొత్తం చూసాము. ఇంకా ఫుల్గా రాలేదు స్ట్రాబెర్రీస్, చిన్న చిన్నగా మేబీ కోసేసి ఉంటారు స్ట్రాబెర్రీస్. ఆ ఫామ్ చూసేసి ఆ పక్కన అవుట్లెట్ ఉందండి. అందులో different varieties of strawberries flavours చేసినవన్నీ ఉన్నాయండి. ఏమిటంటే like strawberry wine, strawberry soaps, face washes, lip balms, so చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అవి చాలా బాగున్నాయి చూడ్డానికి. బట్ మేమైతే ఏం పర్చేస్ చేయలేదు. బట్ ఫ్రెష్గా స్ట్రాబెర్రీ ఒక బాక్స్ కొన్నాము. అది వన్ బాక్స్ మాకు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడైతే చాక్లెట్స్ కూడా ఉన్నాయండి. బట్ మేమైతే ఓన్లీ స్ట్రాబెర్రీ బాక్స్ ఒకటే తీసుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి మేము tea గార్డెన్కి అయితే బయలుదేరిపోయాము. మనం teafactory నుంచి వచ్చే దారిలోనే ఉంటుందండి tea garden. మనకి నచ్చిన tea garden దగ్గర ఆగి అక్కడ లోకల్ డ్రెస్ వేసుకొని మంచిగా ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చండి. మనకి అలా డెకరేట్ చేసినందుకు టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. కాంప్లిమెంటరీగా మనకి ఒక ఫోటో కూడా ఇస్తారు. బట్ వాళ్ళైతే చాలా ఫొటోస్ తీశారండి. బట్ మనకు మాత్రం ఓన్లీ ఒక్క ఫోటోనే ఇచ్చారనమాట. అట్లీస్ట్ సాఫ్ట్ కాపీ కూడా ఇవ్వలేదు. సో మనమైతే ఫోన్లోనే ఫొటోస్ తీసుకుంటే మంచిదన్నమాట.
ఇంకా అలా అలా చిన్న చిన్న చినుకులు పడుతుంటే మేము అలా ఫోటో షూట్ చేసుకుంటే చాలా బాగుందండి. ఇది అయితే చాలా మెమరబుల్ మూమెంట్ అనమాట. మా లైఫ్లో ఇది చాలా బాగా గుర్తుంటుంది. ఇంక ఇలా ఫొటోస్ అన్నీ తీసుకోగానే స్టార్ట్ అయిపోయామండి ఇంకా ఎంఆర్సీకి వెళ్దామని. ఇంకా దారిలో రైన్ పడుతుందని చెప్పి లోకల్లో ఒక షాప్ దగ్గర ఆగి జింజర్ tea అయితే తాగాము.
మేము ఇంకా ఎంఆర్సీ రీచ్ అయ్యేసరికి త్రీ థర్టీ అయిందండి. అసలు ఎంఆర్సీ అంటే ఏంటో తెలుసా అండి? మద్రాస్ రెజిమెంటల్ సెంటర్ museum. ఇది coonoorలో హై సెక్యూరిటీ జోన్లో ఉంటుందండి. ఈ ఒక్క museum దగ్గర తప్ప మనం ఎక్కడ ఈ ఏరియాలో వెహికల్ ఆపకూడదు. ఈ ఎంఆర్సీ మన ఇండియాలో oldest and most respected military training institution. ఇక్కడ మన సౌత్ ఇండియాలో మిలిటరీకి సెలెక్ట్ అయిన సైనికులకి శిక్షణ అయితే ఇస్తారు.
ఈ training బేస్ క్యాంపస్లోకి పబ్లిక్ ఎంట్రీ ఎలో లేదు. మనం అలా వెహికల్లో వెళ్తూ outer view and war memorial complex చూడొచ్చు. బట్ మనం వెహికల్ ఆపి ఫొటోస్ దిగడం లాంటివి అస్సలు చేయకూడదండి. ఇది పూర్తిగా రిస్ట్రిక్టెడ్ ఏరియా. ఇక్కడైతే ఎంత నీట్గా ఉందంటే అండి, రోడ్డు మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఆర్కిటెక్ట్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ అన్ని మంచిగా ఆర్కిటెక్ట్ చేశారు. అండ్ సోల్జర్స్ బొమ్మలే కానీ అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాయిన్స్ని అలా పెయింట్ చేశారండి. సో భలే ఉన్నాయి చూడటానికి అయితే చాలా బాగున్నాయి. బట్ ఆగి దిగకూడదు అన్నది మాత్రం సో వాళ్ళ రిస్ట్రిక్షన్స్ని మనం తప్పకుండా పాటించాలి. ఒకవేళ ఆగితే వాళ్ళు యాక్షన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. సో ఇంకా అక్కడి నుంచి మేము మ్యూజియానికి రీచ్ అయిపోయాం. ఇంకా ఈ museum విషయానికి వస్తే ఈ museum త్రీ టు ఫోర్ ఎకర్స్లో ఉందండి. ఈ museum entry ticket fifty rupees. ఈ మ్యూజియంలోకి ఎంట్రీ అవగానే మనకు తెలియకుండానే మనసుకి ఒక భావోద్వేగం వస్తుందండి. ఎందుకంటే వివిధ యుద్ధాల్లో మన దేశ సైనికులు చేసిన ప్రాణ త్యాగాలే కానీ వారి పోరాట పటిమను తెలిపే ఫొటోస్ని చూడొచ్చు. అలాగే ఎంఆర్సీలో training తీసుకొని వివిధ అవార్డులు పొందిన సైనికుల ఫోటోలతో పాటు వారికి వచ్చిన అవార్డులు కూడా చూడొచ్చు. ఇంకా మనకి ఇక్కడ ఒక training సోల్జర్ డే ఎలా ఉంటుందో చూపిస్తూ ఒక లఘు చిత్రం కూడా ప్రదర్శిస్తారండి. మన దేశం కోసం వాళ్ళు ఎంత కఠినంగా training తీసుకుంటారో మనం చూడొచ్చు. ఇది చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అలా చూసి బయటకు రాగానే మనకి ఆటోమేటిక్గా మన సోల్జర్స్కి, దేశానికి సెల్యూట్ చేయాలనిపిస్తుంది. A big salute our soldiers and our country. ఇంకా ఎంఆర్సీ నుండి ఫైనల్ టూరిస్ట్ ప్లేస్ అయిన సిమ్స్ park అయితే రీచ్ అయ్యామండి. ఎవ్రీ ఇయర్ మేలో ఫ్రూట్ ఫెస్టివల్ జరుగుతుందండి. యాక్చువల్గా మేమైతే ఆ డేట్స్ చూసుకుని Trip ప్లాన్ చేశాము. ఈ ఫ్రూట్ ఫెస్టివల్ త్రీ డేస్ జరుగుతుందండి. మే ట్వంటీ థర్డ్ స్టార్ట్ అయింది, ట్వంటీ సిక్స్త్ వరకు ఉంటుంది. అయితే సిక్స్టీ ఫిఫ్త్ ఫ్రూట్ ఫెస్టివల్ అండి. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రూట్ ఫెస్టివల్ చేస్తున్నారు. సో ఎంట్రీ టికెట్ మనకి థర్టీ రూపీస్. ఇంకా అలా లోపల రాగానే మనకి స్మైలీ లాగా ఒక బొమ్మ తయారు చేశారండి. సో అది మొత్తం లెమన్స్తో చేశారు. కాళ్ళ దగ్గరేమో ఆరెంజెస్ పెట్టారు. అసలు చూడటానికి చాలా బాగుంది. ఇంకా అలా లోపలికి వెళ్తుంటే మనకి ఒక గ్లాస్ లాగా కనిపించింది. అది మొత్తం ఆరెంజెస్తో పెట్టారు. అసలు నిజంగా గ్లాసే పట్టుకున్నట్టు ఉంటుంది. ఇంకా చుట్టూరా ఫ్లేవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్రూట్ ఫెస్టివల్ కన్నా ముందు మనకి ఫ్లేవర్ ఫెస్టివల్ జరిగిందండి. ఆ తర్వాత మనకి ఫ్రూట్ ఫెస్టివల్ జరిగింది. మేమైతే ఫ్రూట్ ఫెస్టివల్ కోసమే బుక్ చేసుకున్నాము. సో ఇంకా అలా ఫ్లేవర్స్ చూసుకుంటూ ఆ అక్కడ స్ట్రక్ అయ్యాం. ఎందుకంటారా, ఇక్కడ మనకి ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే అరేంజ్ చేశారు. ఏమిటంటారా, అది విజిల్ చూసారా, మొత్తం చెర్రీస్తో చిన్న చిన్న చెర్రీస్తో రెడీ చేశారు. ఇదేమో శాండ్ హౌస్ అంట. అది ఏంటండి, ఖర్జూరంతో చేసేసారండి. ఇంకా పక్కన బాస్కెట్, బాల్, కోకోనట్, బా స్పెట్స్ చాలా బాగున్నాయి. ఇంకా అలా లోపలికి వెళ్తుంటే వచ్చాయండి ఇంకా different types of variety mangoes. అసలు ఈజీగా ఒక థర్టీ వెరైటీస్ ఉంటాయండి మ్యాంగోస్లోనే. అలా అలా మ్యాంగోస్ చూసుకుంటూ పక్కకి వెళ్తే పనసకాయలు పనసకాయలు తర్వాత ఏమో బనానాస్ కూడా ఈజీగా ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఉంటాయండి వెరైటీస్.
ఇంకా అక్కడ జామకాయలు, బొప్పాయి, పైనాపిల్, దానిమ్మ, సపోటా, లెమన్, నారింజ, బత్తాయి, గ్రేప్ ఫ్రూట్, పొమెలను, కరిబూజా, పుచ్చకాయ, ఆమ్లా, అవకాడో, సిక్స్ వెరైటీస్ ఆఫ్ అవకాడోస్ ఉన్నాయండి పక్కనే. Dragon fruit, egg fruit, rambutan, rambutan, lychee, star fruit, water apple, Surinam cherry, velvet apple, mangosteen, mulberry, rose apple, berberis, tindoria, hill guava, tea tomato, monstera, ఉసిపழం, తోటపழం, wild citrus, strawberry guava, custard apple, apricot, fig, strawberry, Nabila strawberry, winter orange, kiwi, two types of kiwis, golden kiwi and raspberry, and almonds, blackberry, cherry, blueberry, passion fruit, purple and passion fruit, yellow, apple, four varieties of apples, peach, nectarine, pear, plum, different types of plums.
ఇప్పుడు ఇలా ఇండివిజువల్ fruits చూసిన తర్వాత ఇప్పుడు ఈ fruits అన్నిటితో కలిపి యానిమల్స్ చేశారండి. వీళ్ళు ఎక్కడో వివిధ ప్లేసెస్ నుంచి వచ్చి ఇలా యానిమల్స్ని ఈ fruits యూస్ చేసి రెడీ చేశారు. అసలు నిజంగా యానిమల్సే ఉన్నాయా అన్నట్టుంది. అసలు ఆ పీకాక్ చూసారా, మ్యాంగోస్ తో మధ్య మధ్యలో చెరీస్ పెట్టి అసలు ఎంత బాగుందో అసలు. మధ్యలోనేమో పుచ్చకాయ పెట్టారు. సో అలా తర్వాత మళ్ళీ కరిబూజా తీసుకున్నారు, మధ్యలో స్ట్రాబెర్రీస్ పెట్టారు, వెనక అన్ని మ్యాంగోస్ ఏవైతే యూస్ చేశారో వాటితో పాటు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ fruits కూడా పెట్టారు. ఇక్కడేమో హంస చూసారండి, అసలు ఎంత బాగుందో, మ్యాంగోస్ విత్ పుచ్చకాయతో చేశారండి. అసలు అసలు చూడటానికి చాలా బాగున్నాయండి. అసలు ఆ హంస నిజంగా ఉందేమో అన్నట్టుందనమాట. ఆ తర్వాత ఫిష్ ఆరెంజెస్తో చేశారండి. ఫిష్ అయితే అసలు రెండు అసలు ఎంత బాగున్నాయంటే లైవ్లో చూస్తే ఆ ఎక్స్పీరియన్సే వేరే అన్నాను కదా. నిజంగా ఇది మాత్రం ఈ fruits ఫెస్టివల్ మాత్రం ఈసారి మీరు ఎవరైనా వెళ్తే ప్లాన్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంది ఈ ఫ్రూట్ ఫెస్టివల్. ఇక్కడ చూసారండి బటర్ఫ్లై, అసలు పైన ఏమో చెర్రీస్ పెట్టారు, మధ్యలో ఏమో ఆరెంజెస్ పెట్టారు, కింద ఏమో పుచ్చకాయ పెట్టారు. సై కింద ఒక బటర్ఫ్లైకి అటు ఇటు ఏమో లైక్ టోటాయిస్ లాగా పుచ్చకాయతో రెడీ చేశారు. ఇంకా నెక్స్ట్ అయితే స్నేక్ అండి. ఆ స్నేక్ అయితే మొత్తం మ్యాంగోస్తో చేసేసారు. తోక దగ్గర అయితే బొప్పాయి పెట్టారు, కళ్ళ దగ్గర అండ్ మొత్తం మ్యాంగోస్ లోపల పార్ట్ అండ్ బయట తొక్క ఉంటుంది కదా, దాంతో అసలు స్లైసెస్ లాగా కట్ చేసి నిజంగా స్నేక్ ఉన్నట్టే ఉందండి. ఆ తర్వాత మనకి సపోటాస్తో
మేక చేశారండి. అసలు చూసారా, అసలు సపోటా మామూలుగానే పట్టుకుంటేనే చితికిపోద్ది, మహా అయితే గట్టిగా ఉన్నాయి మాత్రం బాగుంటాయి. బట్ అసలు అవి అలా రెడీ చేయడం కూడా ఒక కళ అంటారు కదా, చూసండి అసలు ఎక్కడ మధ్యలో స్పేస్ లేకుండా రెడీ చేశారు. ఆ తర్వాత పెంగ్విన్, పెంగ్విన్ చూసారా, మ్యాంగోస్ లోపల పాటు బయట పాటు మొత్తం కలిపి చిన్న పెంగ్విన్, తల్లి పెంగ్విన్, పిల్ల పెంగ్విన్ లాగా భలే క్యూట్గా ఉన్నాయి. ఆ పక్కనేమో పుచ్చకాయతో ఒక ఫ్లవర్లా డెకరేట్ చేశారు. ఇంకా అలా పక్కకు వెళ్ళిన తర్వాత వచ్చిందండి ఒక పీకాక్, నెమలి. అసలు మొత్తం పుచ్చకాయతో ఫ్రంట్ పార్ట్ అంతా పుచ్చకాయతో చేశారండి, వెనకంతా కరిబుజాతో చేశారు. అసలు సూపర్ ఉంది. ఆ తర్వాత వచ్చేసింది మనకి బియర్. ఈ బియర్ అయితే మొత్తం మనకి మ్యాంగోస్తో చేసేసారండి. మధ్యలోనేమో కర్బూజా పెట్టారు, కింద అయితే పప్పాయాస్ అండ్ పుచ్చకాయతో ఫ్లేవర్స్ లాగా అటు ఇటు డెకరేట్ చేసేసారండి. ఇంకా అలా యానిమల్స్ని చూసుకొని మేము ఇంకా లోపలికి వెళ్ళామండి. అసలు ఇక్కడ డెకరేషన్ చూసారా, ఏదో మ్యారేజెస్లో డెకరేషన్ చేసినట్టు భలే లైటింగ్స్తో పెట్టారు. ఇంకా నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అలా వ్యూ చూసుకుంటూ మేము కిందకైతే దిగిపోయామండి. అలా కిందకి వెళ్ళినప్పుడు మాకు కొన్ని ఐటమ్స్ కనిపించాయి. లైక్ చాక్లెట్స్ అమ్ముతున్నారు, చిన్నపిల్లల టాయ్స్ అమ్ముతున్నారు, అండ్ ముంతలు అమ్ముతున్నారు, అండ్ ఇంకా ఆయిల్లో ఫ్రై చేయని ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్మారండి. అదైతే మేము ఒకటి తీసుకున్నాము, టేస్ట్ చేస్తే చాలా బాగుంది. సో ఇంకా అలా చూసుకుంటూ కొంచెం ముందుకు వచ్చేసాము. సో ఇక్కడైతే ఉన్నాయండి ఫ్లేవర్స్, అసలు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. అసలు ఫ్లేవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో అక్కడ కానీ ఫ్లేవర్స్ పీకితే హండ్రెడ్ రూపీస్ ఫైన్ అని రాశారు. బట్ మా బాబునైతే ఎక్కడ ఆపుతామండి, ఫ్లేవర్స్ చూడంగానే చక్కగా అన్నీ కోసేస్తున్నాడు అనమాట. మేము సైలెంట్గా ఆ ఫ్లేవర్స్ కోసినవి అన్నీ సైడ్ పక్కన పడేసి అలా నడుచుకుంటూ ముందుకు వచ్చాము. ఆ garden వ్యూ అయితే చాలా బాగుందండి. మొత్తం అసలు ఇండివిజువల్గా అంటే ఒక దగ్గర ఏమో చ బంతి పువ్వులు, ఇంకో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ అన్నీ ఇండివిజువల్గా భలే పెంచుతున్నారు. ఆ తర్వాత మాకు ఒక అంబరిల్లా కనిపించిందండి. అంబరిల్లా చూసారా, చెట్టుకి అంబ్రెల్లాని చేసేసారనమాట. సో ఆరెంజెస్, యాపిల్స్, గ్రీన్ యాపిల్స్తో డెకరేట్ చేసి ఒక అంబరిల్లా రెడీ చేశారు. సరే మనం పక్కనే ఒక ఫ్రూట్ ఫెస్టివల్ లాగా fruits అయితే అమ్ముతున్నారండి. డిఫరెంట్ టై ఇది అసలే ఫ్రూట్ ఫెస్టివల్. సో ఈ ఫ్రూట్ ఫెస్టివల్లో మనం fruits కూడా కొని తినచ్చు అనమాట. సో మేమైతే పనసకాయలు అయితే కొనుక్కున్నామండి. ఒక బాక్స్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు. సో బట్ పనసకాయ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అది అడవి పనసకాయ అంట, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా అలా ముందుకు వస్తే వచ్చిందండి కారు, జీ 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 అనుకుంటా సూపర్ కార్ మన ముందుకు వచ్చేసింది విత్ ఆరెంజెస్ డెకరేషన్తో. మధ్యలో ఏమో గ్రేప్స్ పెట్టారు, చెర్రీస్ పెట్టారు.
సైడ్ గ్లాసెస్ దగ్గర ఏమో చెరీస్ పెట్టారండి. అసలు గ్రేప్స్, ఆరెంజెస్, చెరీస్తో అసలు కార్ అయితే సూపర్గా ఉందన్నమాట. భలే రెడీ చేశారు. ఇంకా అలా కార్ చూసుకొని కొంచెం ముందుకెళ్ళామండి. కొంచెం ముందుకెళ్తే అక్కడ మాకు మంచి మ్యూజిక్ వినిపిస్తుంది. అది ఏంటంటారా, ఈ ఫ్రూట్ ఫెస్టివల్లో ఒక dance షోస్ అయితే పెట్టారు. అక్కడ వచ్చిందండి మన తెలుగు సాంగ్. మన తెలుగు సాంగ్ రాగానే ఒక్కొక్కరు వేసారండి dance. అసలు సూపర్గా వేసారనమాట. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు మాత్రం చాలామంది వచ్చేస్తారండి, ఎస్పెషల్లీ ఇలాంటి ప్లేసెస్లో. ఎందుకంటే మేలో మన దగ్గర సమ్మర్ ఎలా ఉంటుంది, ఫుల్ హాట్ హాట్గా ఉంటుంది. సో cool ప్లేస్కి రావాలని ఎవరైనా అనుకుంటారు. సో మ్యాక్సిమం తెలుగు వాళ్ళు మన తెలుగు సాంగ్ రాగానే అసలు ఒక్కొక్కళ్ళు అసలు ఆపట్లేదండి dance, అంత బాగా వేశారు. ఇంకా మా బాబు చూడండి, ఇంకా వాళ్ళని చూసి ఇంకా అసలు ఆగట్లేదు అనమాట. తను dance చేస్తున్నాడు అనమాట. ఇంకా మా బాబుతో పాటు మేము కూడా ఊరికే రెండు స్టెప్స్ అయితే dance వేసేసాము. బట్ ఫుల్ ఎంజాయ్ చేసామండి ఇక్కడ అయితే. అసలు ఎవ్వరు వాళ్ళు వీళ్ళని కదా, అందరూ చూసారా అక్కడ చక్కగా park లో పనిచేసే వాళ్ళు కూడా చక్కగా భలే dance చేస్తున్నారు, భలే అనిపించింది అనమాట. అందరూ వాళ్ళలో ఉన్న టెన్షన్స్ మర్చిపోయి భలే dance అయితే భలే వేశారండి. ఇంకా అలా dance అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఫొటోస్ చాలామంది దిగుతున్నారండి. మంచి గ్రీనరీలో లైట్స్ పెట్టారనమాట. ఫొటోస్కి ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. సో ఇంకా అలా టకటక ఒక నాలుగు ఫొటోస్ దిగేసి ఇంకా అలా కొంచెం ముందుకెళ్తే వచ్చిందండి మనకి ఒక ఐస్ క్రీమ్. చూసారా ఐస్ క్రీమ్స్ అసలు ఎలా చేశారో తెలుసా అండి. కిందంతా ఖర్జూరం పెట్టారు, ఇటేమో స్ట్రాబెర్రీ పెట్టారు, ఇంకో వైపేమో గ్రేప్స్ పెట్టారు, పైనేమో గ్రీన్ గ్రేప్స్ పెట్టారు. అది మొత్తం కలిపి ఒక ఫుల్ అసలు ఐస్ క్రీమ్ భలే ఉందండి, చూడటానికి కూడా చాలా బాగుంది. ఇంకా అలా కొంచెం ముందుకు రాగానే మాకు ఒక కేక్ కనిపించింది. ఇది సిక్స్టీ ఫిఫ్త్ బర్త్డే సెలబ్రేషన్స్ లాగా సిక్స్టీ ఫిఫ్త్ ఫ్రూట్ ఫెస్టివల్ కదండి. కేక్ కూడా భలే డెకరేట్ చేశారు చూసారా. పైన ఏమో కివీస్ పెట్టారు, మధ్యలోనేమో పైనాపిల్, చిన్న చిన్న చెర్రీస్, గ్రేప్స్, అసలు భలే ఉందండి అసలు కేక్ అయితే. నిజంగా హ్యాపీ బర్త్డే కేక్ కట్ చేయొచ్చు అన్నట్టు భలే రెడీ చేశారు. ఇంకా అక్కడ కూడా ఒక మంచిగా ఒక ఫోటో దిగేసి అలా కొంచెం ముందుకు వెళ్ళిపోయాం. అలా వెళ్ళినప్పుడు మాకైతే ఫస్ట్ రుద్రాక్ష ట్రీ కనిపించిందండి. సో ఆ చెట్టు నుంచి మనకి రుద్రాక్షలు వస్తాయంట. ఆ పక్కనే మనకి ఎలిఫెంట్ లెగ్ ట్రీ. అసలు ఆ ఎలిఫెంట్ లెగ్ ట్రీ అయితే నిజంగా ఎలిఫెంట్ లాగే ఉందండి. అసలు భలే ఉంది అసలు నిజంగా ఫుల్ వ్యూ పై మేము లైవ్లో చూస్తే నిజంగా తెలిసిద్ది అండి. ఏమో మీకు ఇక్కడ వీడియోలో అంత తెలియకపోవచ్చు కానీ లైవ్లో అయితే అసలు సూపర్ ఉందన్నమాట. అసలు నిజంగా ఎలిఫెంట్ లెగ్ అక్కడే ఉందా అన్నట్టు ఉందన్నమాట. సో ఇంకా అలా చూసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ రైన్ అయితే చిన్నగా పడుతుంది, ఇంకా ఫుల్ పరిగిపోద్ది అని చెప్పి ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసాము.
ఇంకా రూమ్లో కొంచెం సేపు రిలాక్స్ అయ్యి డిన్నర్ చేయడానికి అయితే బయటకు వచ్చామండి. ఇది సెంటర్లో ఉంది కాబట్టి మా రూము అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కరోజు మాత్రమే స్టే చేసేవాళ్ళు బస్ స్టాండ్ దగ్గర ఏదో ఒక లాడ్జ్లో అయితే స్టే చేయొచ్చండి. బట్ టూ త్రీ డేస్ ఈ కూనూరులోనే ఉండాలనుకునే వాళ్ళు కొంచెం సిటీస్కి అవుట్స్కట్లో వెళ్తే కొంచెం హోమ్ స్టేస్ ఉంటాయన్నమాట. అక్కడ వాళ్ళకి కొంచెం పీస్ఫుల్గా ఎంజాయ్ చేసుకునే వాళ్ళు అలాంటి ప్లేసెస్లో తీసుకోవచ్చు.
బట్ వన్ డే coonoor చూసుకొని నెక్స్ట్ డే ఊటీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మాత్రం బస్ స్టాండ్ దగ్గరలో తీసుకుంటే మీకు ట్రావెల్కి కానీ ఫుడ్కి కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి.
ఇక్కడితో మా coonoor ప్రయాణం అయితే కంప్లీట్ అయిందండి. సో Trip అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ డే ఊటీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఊటీ Trip డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో. Thank you all. జై హింద్.